హలో అండి, నేనైతే తిరుపతిలో షాపింగ్ చేశానని చెప్పాను కదా.
Check the mic and make sure it sound right, boy.
నేనేమేమి తీసుకున్నానో ఇప్పుడు చూద్దాం. చూస్తున్నారుగా, ఈ క్యాప్ వచ్చేసి 100 రూపీస్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇందులో చాలా కలర్స్ అయితే ఉండిండే. నేనైతే గ్రే కలర్ తీసుకున్నాను. ఇదైతే పెయింట్ వేసేది చిన్నపిల్లలకు. ఇదైతే 100 రూపీస్. ఇందులోనే చిన్న సైజ్ కూడా ఉందండి. ఇది 50 రూపీస్. వాళ్ళు ఇదైతే 70 రూపీస్ చెప్పారు, 50 రూపీస్కి అయితే ఇచ్చారు. పెద్దదైతే 150 రూపీస్ చెప్పారు, 100 రూపీస్కి ఇచ్చారు. ఇదైతే బబుల్స్ ఊదేదండి, 30 రూపీస్. ఇది ఫ్లూట్ కమ్ పెన్ 50 రూపీస్. ఈ స్లైమ్ అయితే మహీరా కోసం తీసుకున్నాను, 50 రూపీస్. ఇందులోనే పెద్ద బాటిల్ కూడా ఉంది, అదైతే 100 రూపీస్ చెప్పారు. నెక్స్ట్ ఈ ఇయర్ రింగ్స్ 30 రూపీస్ అండి. ఆల్మోస్ట్ ఇయర్ రింగ్స్ అన్నీ 30 రూపీస్. ఎంత కుప్పలు కుప్పలుగా పోసి ఉండేను అసలు, అందులో ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియలేదు మాకు.
It sound right, boy.
అన్ని రకాలు ఉన్నాయి. ఇవి కూడా 30 రూపీసే. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ చూపించే ఇయర్ రింగ్స్ అన్నీ 30 రూపీసే అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లలో కలర్లలో అయితే ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దొరుకుతుంది, కానీ కొంచెం టైం పడుతుంది వెతుక్కోవడానికి. అంటే మొత్తం ఇయర్ రింగ్స్ అన్నీ ఒకే చోట ఇట్లా కుప్పలాగా వేశారు. సో మనం అందులోకి వెళ్ళి వెతుక్కోవాలి. మాకైతే పైన పైన కనిపించిన దాంట్లోనే వెతుక్కున్నాం. ఇప్పుడు నేను చూపించే దండలు అయితే 100 రూపీస్కి 3 అండి. ఎంత బాగున్నాయి కదా. నేను ఇవే మోడల్లో ఇంతకుముందు గుజరాత్లో అయితే తీసుకున్నానండి.
It sound right, boy.
అదైతే ఈచ్ One 200 rupees. అంటే దీనికన్నా కొంచెం పెద్దగా ఉన్నాయన్నమాట పూసలు. కానీ ఇవైతే చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి అసలు. చిన్నపిల్లలకు కూడా చాలా బాగా సెట్ అవుతాయి. మనకు ఏ శారీ పై కన్నా ఏ డ్రెస్ పై కన్నా అన్ని మ్యాచింగ్స్ అయితే ఉన్నాయండి అక్కడ. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 100 రూపీస్. ఈ బ్యాంగిల్స్ కూడా 100 రూపీస్ అండి. బాగున్నాయి కదా. ఇప్పుడు నేను చూపించే ear rings అన్నీ 30 రూపీస్వే.
It sound right, boy.
ఖచ్చితంగా ట్రై చేయండి. మీరైతే తిరుపతికి పోయినప్పుడు అక్కడ ఉన్న స్ట్రీట్ షాపింగ్ అయితే ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయో అసలు. మీకు ఏ item కావాలన్నా అక్కడ దొరుకుతుంది.
Check the mic and make sure it sound right, boy.
అది కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో. మీకు ఖచ్చితంగా అన్నీ కూడా నచ్చుతాయి అసలు. అందులో ఏది సెలెక్ట్ చేసుకోవాలో కూడా మీకు అర్థం కాదు, అంత బాగున్నాయి.
ఈ దండలు కూడా 100 రూపీస్కి 3. ఇది 150 చెప్పారు, 100 రూపీస్కి అయితే ఇచ్చారు ఫైనల్గా. ఇందులో కూడా అన్ని కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ ఇయర్ రింగ్స్ 30 రూపీస్. ఇవి కూడా 30 రూపీస్ అండి. చాలా బాగున్నాయి కదా.
It sound right, boy.
ఈ పెన్స్ అయితే ఈచ్ వన్ 50 రూపీస్. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇలాంటి గిఫ్ట్స్ మనం బర్త్డే అప్పుడు అలా ఇస్తే. ఇది 100 రూపీస్ అండి. మీకు కార్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది ఇది. ఇలాంటి బ్యాంగిల్స్ అయితే 2 సెట్స్ తీసుకున్నాం, చాలా బాగున్నాయని. ఇందులో మీకు వేరే కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇవేనండి నేను తిరుపతిలో చేసిన షాపింగ్. మీరు ఒకవేళ తిరుపతికి కనుక వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఈ షాపింగ్ని అయితే ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
It sound right, boy.
Thank you for watching. Bye.